Hi hello welcome to Priya home cooking. ఈరోజు కంది పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పొడి అనేది అన్ని టిఫిన్స్లోకి అలాగే అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని ఈ కంది పొడిని వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే అన్ని టిఫిన్స్లో కూడా ఎంతో టేస్టీగా ఉంటుంది. సో ఆలస్యం చేయకుండా ఇంట్లోనే ఎంతో టేస్టీగా ఈ కంది పొడిని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి హాఫ్ కప్ వరకు కంది బ్యాళ్ళని వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను మెజరింగ్ కప్తో హాఫ్ కప్ వరకు కంది బెడల్ని తీసుకుంటున్నాను. మీరు ఏ కప్తో అయినా తీసుకోవచ్చు. వీటిని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ పొడి అనేది ఇడ్లీ, దోశ, ఉప్మాలోకి అయితే చాలా బాగుంటుంది. అలాగే వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఇలా లో ఫ్లేమ్లో కంటిన్యూస్గా మనము వీటిని వేయించుకుంటే కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి. చూసారు కదండి, ఇలా కొంచెం ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ కప్ వరకు పుట్నాల పప్పులను వేసుకుంటున్నాను. వీటిని కూడా వేసుకొని లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఈ పుట్నాల పప్పు అనేది తొందరగానే వేగుతుందండి. సో ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు. ఒక నిమిషం పాటు ఈ పుట్నాల పప్పులను వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. చూసారు కదండి, ఈ పుట్నాల పప్పు ఈ కందిపప్పుల్ని ఇలా లో ఫ్లేమ్లో వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని అంతా ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ఇదే ప్యాన్లోనే వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీటెక్కిన తర్వాత ఇందులోకి పది ఎండుమిర్చిని వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పాటు వేయించుకోవాలి. మాకు మరీ ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పాటు ఈ ఎండుమిర్చిని వేయించుకుంటే చాలు. ఈ ఎండుమిర్చిని వేయించుకున్న తర్వాత ఇందులోకి నాలుగు నుంచి ఐదు వరకు వెల్లుల్లిని వేసుకుంటున్నాను. ఈ వెల్లుల్లిని కొంచెం కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. వీటిని అన్నిని లో ఫ్లేమ్లో ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా మొత్తం వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలండి. వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. వేడిగా ఉన్నట్లుగానే మనం వేసుకోకూడదండి. పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం వీటిని గ్రైండ్ చేసేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ వేసుకొని మనం వీటిని గ్రైండ్ చేసేసుకోవాలండి. ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసేసుకోవాలి.
ఇలా మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇందులోకి ఉప్పు వేసుకుంటున్నాను. ఇందులోకి ఇంగువ కూడా వేసుకుంటున్నానండి, ఒక చిటికెడంతా ఇంగువ. ఇంగువ కూడా వేసుకొని మనం వీటిని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. చూసారు కదండి, ఇలా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లోకి స్టోర్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. మన ఛానల్లో ఈ పొడినే కాకోకుండా మన ఛానల్లో ప్రీమిక్స్ చట్నీ పొడిలు కూడా ఉన్నాయండి. ఒకసారి కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ కంది పొడిని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.